Yese Parishkaramu అనుదిన బైబుల్ టెలివిజన్ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మధురమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా వచన ధ్యానములను అపోస్తులుడైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న వారు భీమడోలు వాస్తవ్యులు లాస్యజ జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు ఆదిరెడ్డి సత్యనారాయణ గారు, రఘుమారాణి గారు, తమ్ముడు ప్రవంత్ జగన్ మరియు కుటుంబ సభ్యులు సహకారాన్ని అందిస్తున్నారు. సత్యనారాయణ గారికి, రఘుమారాణి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. లాస్యజ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ప్రార్థన చేసుకుందాం. మీ ప్రార్థనలో ప్రభు ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించేటట్లు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు స్తుతులు స్తోత్రాలు. ఈ రాత్రికాలం మీ పాదాల చెంతకు వచ్చి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఎపిసోడ్ స్పాన్సర్స్ను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఆదిరెడ్డి సత్యనారాయణ గారు, రఘుమారాణి గారి కొరకు మీకు వందనాలు. లాస్యజ జన్మదినం బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. రేపటి దినం ఈ బిడ్డ నూతన దయాకిరీటం పొందబోతున్నాడు. బిడ్డను ఆశీర్వదించండి. సోదరుడు ప్రవంత్ జగన్ మీరు ఆశీర్వదించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. యేసు ప్రభు పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి థెస్సలొనీకయులకు పరిశుద్ధుడైన పౌలు గారు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. గత రాత్రి రెండు అధ్యాయాలు మనం ధ్యానం చేశాం. వాస్తవంగా ఈ ఒక్క రెండు అధ్యాయాలు లేదా ఒక వర్తమానంలో మనం విన్నటువంటి వాక్యం పది దినాలు చెప్పచ్చు. అంత విస్తృతమైన వాక్య ధ్యానం ఇందులో దాగి ఉంది.
ప్రధానంగా యేసుక్రీస్తు ప్రభువారు ఆకాశ మధ్యమానికి ఆయన దిగి వస్తున్నప్పుడు థెస్సలొనీక పత్రిక మొదటి అధ్యాయం, మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుండి చివరి వరకు ఉన్న భాగంలో చెప్పినట్లుగా ప్రధాన దూత శబ్దంతో ఆయన ప్రభువు దిగొస్తున్నప్పుడు, దేవుని బోరతో ఆయన దిగొస్తున్నప్పుడు అనే సందర్భం, సంఘము భూమి మీద నుండి ఎత్తబడుతున్న దృశ్యం, నీతిమంతులైన మృతులు పునరుత్థానం చెందేటువంటి విషయం, ఏడేండ్ల విందు ఆకాశ మధ్యమంలో జరిగే ఉత్కృష్ట సన్నివేశం. అదే సమయంలో భూమి మీద యాంటీ క్రైస్ట్ ప్రత్యక్షత, ఏడేండ్ల మహాశ్రమల కాలం. ఏడేండ్ల మహాశ్రమల కాలం రెండు భాగాలు, మొదటి మూడున్నర సంవత్సరాలు, రెండవ మూడున్నర సంవత్సరాలు. శాంతి ఒప్పందంతో ప్రవేశిస్తాడు క్రీస్తు విరోధి. లోకమంతా అల్లకల్లోలంగా అక్రమంతో, అశాంతితో, యుద్ధ వాతావరణంతో నిండినట్లుగా కనిపిస్తుంది. ఆ పరిస్థితుల మధ్య ప్రపంచ ప్రజలు శాంతి ఒప్పందానికి సులభంగా లోబడతారు. Political and religious power antichrist. ఒక వ్యక్తిగా వర్ణించటం కంటే ఒక శక్తిగా వర్ణించారు. ఆ నాయకుడు క్రీస్తు విరోధిగా ఉద్భవిస్తాడు. ఆ శక్తిని అందిపుచ్చుకున్న నాయకుడు, మత రాజకీయ వర్గాలను అందిపుచ్చుకున్నటువంటి నాయకుడిగా ఉన్నవాడు క్రీస్తు విరోధిగా వస్తాడు. అతడు మొదటి మూడున్నర సంవత్సరాలు, ఏడు ఏడేండ్లలో మొదటి మూడున్నర సంవత్సరాలు యూదులతో శాంతి ఒప్పందాన్ని చేసినట్లు నటిస్తాడు. మూడున్నర సంవత్సరాల అనంతరం దేవాలయంలో అపవిత్రమైనటువంటిది బలిపీఠం మీద పెడతాడు. అప్పుడు యూదులు గ్రహించి మెస్సియా యేసుక్రీస్తు అని తెలుసుకుంటారు. అప్పటి వరకు క్రీస్తు విరోధి వాడు చేసిన అద్భుతాలు, వాడు చేసినటువంటి ఆ బోధలకు ప్రలోభపడి వాడిని గుడ్డిగా వెంబడించి దెబ్బతింటారు. చివరి మూడున్నర సంవత్సరాలు అంటే ఏడేళ్లలో రెండవ ద్వితీయ భాగంగా ఉన్న మూడున్నర సంవత్సరాలు యూదులకు విస్తారమైన శ్రమలు కలుగుతాయి. చాలామంది చంపబడతారు. సంఘము ఈ క్రీస్తు విరోధి బయలుపరచబడేప్పటికీ ఎత్తబడుతుంది. ఎత్తబడిన తరువాతే వాడు బయటికి రావాలి, ఇమీడియట్గా బయటికి రావాలి. తరువాత ఈ ఏడేండ్ల శ్రమల కాలంలోనే ఆరు వందల అరవై ఆరు ముద్ర వస్తుంది.
ఇప్పుడు క్రైస్తవులు దాని గురించి భయపడాల్సిన పని ఏమీ లేదు. క్రీస్తు విరోధి పరిపాలనలో అది బయటకు వస్తుంది. ఈ మధ్యన చాలామంది ఎస్ఎంఎస్లు పంపిస్తున్నారు, అక్కడ ప్రారంభమైపోయింది, ఇక్కడ ప్రారంభమైందని. అదేం కాదు, విశ్వవ్యాప్తంగా ఒకేసారి ప్రారంభమవుతుంది. అది ఒకే ప్రభుత్వం, ఒకే నియంత, ఒకే ట్రాన్సాక్షన్, ఒకే కరెన్సీ, ఇవన్నీ కూడా వస్తాయి భవిష్యత్తులో. అప్పుడే ఆ ఆరు వందల అరవై ఆరు అనేది వస్తుంది. దానికి నమూనాగా, ఛాయగా చాలా విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. తరతరాలకి ఇది జరుగుతూనే వస్తుంది. కానీ క్రీస్తు విరోధి బయలుపరచబడిన తరువాత ఈ ముద్ర వస్తుంది. క్రయ విక్రయాలన్నీ కూడా ఆ ముద్రను బట్టే జరుగుతాయి. కనుక అల్టిమేట్గా గవర్నమెంట్ వాడిదే కాబట్టి శాసించగలుగుతాడు, ప్రజలు లోబడిపోతారు. ఇది మనం చాలా తేటగా థెస్సలొనీక పత్రిక ఆధారంగా తెలుసుకున్నటువంటి సత్యం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి గొర్రెపిల్లగా, ఆయన నరావతారిగా, దేవుని గొర్రెపిల్లగా నరావతారిగా వచ్చారు. ఆయన మొదటి రాకడలో ఉద్దేశం ప్రజలను రక్షించటానికి కావలసిన ప్రాయశ్చిత్తం జరిగించటం. ఆయన ఆ కార్యం పూర్తి చేశారు. ఆయన తిరిగి పరలోకానికి ఆరోహణమయ్యారు. ఆయన శారీరకంగా చనిపోయారు. మరలా శారీరకంగా మూడవ దినాన మరణం నుంచి లేచారు. మరణాన్ని జయించారు, లేచారు, సజీవుడై ఉన్నారు. ఇప్పటికీ ఆయన పరలోకానికి ఆరోహణుడై దేవుని సింహాసనం మీద కూర్చున్నారు కుడిపార్శాన. ఆయన తిరిగి ఈ లోకానికి మరలా రావాలి. ఆయన తిరిగి ఈ లోకానికి వచ్చేది మధ్య ఆయన ఆరోహణమైంది, ఆయన తిరిగి వచ్చేది. ఈ మధ్య కృపాకాలం ఇవ్వబడింది. గ్రేస్ పీరియడ్ అంటారు చూశారు. అది చూడండి, కొన్నిసార్లు మనకి ట్యాక్సెస్ పేమెంట్లో, స్కూల్ బిల్స్ పేమెంట్లో మనకు ఫైనల్ డేట్ అయిపోయినాక గ్రేస్ పీరియడ్ ఇస్తారు. గడువు తేదీ కొంచెం పెంచుతారు, కృపాకాలం. అలా పెంచబడిన కాలం ఇప్పుడు మనం జీవిస్తున్న కృపాకాలం. ఇది ఎప్పుడైనా అంతమైపోవచ్చు. ఆయన రహస్య రాకడ ఆకాశ మధ్యమానికి వచ్చినప్పుడు అంతమైపోతుంది. అది ఎప్పుడు జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ కృపాకాలంలోనే మనం మన బాధ్యత ఉంది. అదేమిటంటే అనేక మంది రక్షణ పొందిన వారిని ఇంకా మనం సువార్త ప్రకటన ద్వారా ఈ లోకంలో ప్రభు చెంతకు ఆహ్వానించాలి. మొదటి రాకడలో దేవుని గొర్రెపిల్లగా వచ్చిన ఆయన రెండవ రాకడలో కొదమ సింహంగా రాబోతున్నాడు, తీర్పరిగా రాబోతున్నాడు, జడ్జిగా రాబోతున్నాడు, కింగ్ ఆఫ్ కింగ్గా ఆయన రాబోతున్నాడు. ఈ విశేషం థెస్సలొనీక పత్రిక చాలా స్పష్టంగా తెలియజేసింది మనకు. కాబట్టి ఇప్పటికి మనం థెస్సలొనీక పత్రిక ఒకటి రెండులో ఏడు అధ్యాయాలు ధ్యానించాం. చివరి అధ్యాయం మనం థెస్సలొనీకయులకు పౌలు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ప్రారంభించుకుందాం. తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారం ప్రభువు వాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తము మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పించబడు నిమిత్తం మా కొరకు ప్రార్థించండి. విశ్వాసము అందరికీ లేదు. తుదకు సహోదరులారా, ఫైనల్లీ బ్రదరన్, ముగింపుకొచ్చాడు థెస్సలొనీక సంఘానికి పౌలు రాస్తూ చివరి మాటలు చెబుతున్నాడు. మీలో జరుగుచూ ఉన్న ప్రకారం ప్రభువు వాక్యం శీఘ్రంగా వ్యాపిస్తూ మహిమపరచబడాలి. ఇది ఒక కారణం, ఒక కాజ్. ఇది శీఘ్రముగా సువార్త ప్రభువు వాక్యం వ్యాపించాలి. This is our responsibility. ఇన్ని క్రిస్మస్లు ఆచరించడంలో ప్రధాన ఉద్దేశం ఏమిటో తెలుసా? ప్రభువు వాక్యం వ్యాపింపచేయాలి. క్రైస్తవులు క్రిస్మస్ క్రైస్తవ సంఘాల్లో మధ్యలో కాదు ఆచరించాల్సింది, క్రీస్తుని ఎరగని వారి మధ్యన ఆచరించాలి. మొదటి క్రిస్మస్ యేసు ప్రభు జన్మించినప్పుడు ఆయన ఎవరో తెలియని గొర్రెల కాపరుల దగ్గరికి వెళ్ళారు. ఆయన ఎవరో తెలియని జ్ఞానుల దగ్గరికి నక్షత్రం పంపబడింది. Christmas message is not for believers. Christmas message is for unbelievers. Christmas సందేశం, యేసు పుట్టాడు, దావీదు పట్టణమునందు రక్షకుడు మీ కొరకు పుట్టాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఈ సందేశం ఎరిగిన వారికి కాదు, ఎరుగని వారికి. కానీ సంఘం విచారంగా మనలో మనమే పండుగలు చేసుకుంటున్నాం, మనలో మనమే భోజనాలు చేసుకుంటున్నాం, కేకులు పంచుకుంటున్నాం, హ్యాపీ క్రిస్మస్ ఒకరికొకరు చెప్పుకుంటున్నాం. కానీ వాస్తవంగా ఈ హ్యాపీ క్రిస్మస్ చెప్పాల్సింది క్రైస్తవేతర సోదరులకి.
యేసు నీ కొరకు పుట్టాడు. ఇది సందేశం. సువార్త వ్యాపించాలి, ప్రభువు యొక్క వాక్యము వ్యాపించాలి, వ్యాపించి మహిమ పొందాలి. ఇది రూట్ కాజ్. ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను. మీ యందు వ్యాపిస్తోంది ఈ వాక్యం, ఇతర ప్రాంతంలో కూడా వ్యాపించాలి. మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడే నిమిత్తము తప్పించబడే నిమిత్తం మా కొరకు ప్రార్థించండి. మూర్ఖులైన మనుషులు, ఈ మాట అర్థం చేసుకోండి. మూర్ఖులైన మనుషులు అన్నాడేమిటి? ఈ మాట పేతురు భక్తుడు కూడా మాట్లాడాడు. మూర్ఖులకు ఈ తరము వారికి వేరే, మీరు రక్షణ పొందండి. అవును, ఈ లోకం మూర్ఖమైన జనాంగంతో నిండి ఉంది. అలాగే అపోస్తుల కార్యముల గ్రంథంలో స్టెఫెన్ భక్తుడు మాట్లాడుతున్నప్పుడు ముష్కరులారా, మూర్ఖులారా అని మాట్లాడాడు. అన్బిలీవర్స్ యాటిట్యూడ్ మూర్ఖత్వంతో ఉంటుంది. కారణం ఏంటంటే బిబ్లికల్ లవ్, బైబిల్ సంబంధమైన, దైవిక సంబంధమైన డివైన్ లవ్, దైవ ప్రేమ వారిలో జనించలేదు కనుక వారు మూర్ఖంగానే ఉంటారు. ఇది వాస్తవం. రక్షించబడిన వ్యక్తికి రక్షణ పొందని వ్యక్తికి చాలా వ్యత్యాసం ఉంది. రక్షణ పొందని జనులు రక్షణ పొందిన వారిని బాధ పెడతారు. ఇది పౌలు గారు గలతీ సంఘానికి రాసినప్పుడు కూడా శరీర సంబంధమైన పిల్లలు ఆత్మ సంబంధమైన పిల్లలను బాధ పెట్టారు అన్నాడు, యూదులను ఉద్దేశించి. వాస్తవం ఇది. ప్రభువును ఎరగని వారు ప్రభువును ఎరిగిన వారిని తూలనాడటం, మూర్ఖంగా ప్రవర్తించటం సాధారణం. కనుక సంఘము యొక్క ప్రధాన బాధ్యత ఏమిటనగా దేవుని యొక్క వాక్యాన్ని వ్యాపింప చేస్తున్న వారి కొరకు ప్రార్థన చేయటం. వారి చేతుల్లో నుండి తప్పించబడాలి, దుష్ట మనుషుల యొక్క చేతుల్లో నుండి. సేవకులు, ప్రకటన చేసేవారు, వాక్యాన్ని మహిమపరిచేవారు తప్పించబడాలని మీరు ప్రార్థన చేయాలి. మీ కుటుంబ ప్రార్థనల్లో మీరు దైవ సేవకుల కొరకు, సువార్త పరిచర్యల కొరకు ప్రార్థన చేసే అలవాటు మీకుందా? మా కుటుంబ ప్రార్థనలో మా బాల్యం నుండి కూడా మా తండ్రి గారు ప్రపంచ భక్తులు మొదలుకొని స్థానిక పట్టణ సేవకుల వరకు వారి యొక్క మీడియా పరిచర్యల కొరకు, ఇతర పరిచర్యల కొరకు, సంఘ పరిచర్యల కొరకు, గాస్పుల్ మీటింగ్స్ కొరకు, ప్రపంచ సువార్తీకరణ కొరకు ప్రతి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునేవాడు ఆయన.
మేము బాల్యం నుంచి కూడా ఇది ఎరిగాం. అదే మేము కూడా ప్రార్థనలు అభ్యాసం చేసుకున్నాం. కనుక మనము ఇతరుల రక్షణ కొరకు ప్రార్థించాలి, పరిచర్యలో ఉన్న దైవజనుల కొరకు ప్రార్థించాలి. Yese Parishkaram కొరకు వేలాది కుటుంబాలు ప్రార్థన చేస్తున్నారు. ప్రభా, ఈ కార్యక్రమం కొనసాగించండి అని, కాపాడండి, సేవకుని భద్రపరచండి అని వారు చేస్తున్న ప్రార్థనల వలన పరిస్థితుల నుండి తప్పించబడుతున్నారు. ఇది వాక్య సత్యం. పౌలు గారు అందుకే ప్రార్థన సహాయం కోరాడు. విశ్వాసము అందరికీ లేదు, అందుకే మూర్ఖ స్వభావంతో బయటపడుతోంది అది. అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. అయితే ప్రభువు నమ్మదగిన వాడు, గాడ్ is so faithful, ఎంతో నమ్మదగిన వాడు, ట్రస్ట్ వర్ది. ఆయనను ఆశ్రయించండి. ఈ మాసాంతానికి మాకు పరిచర్యకు అవసరమైన ప్రతిదాని నిమిత్తం మేము ఆయనపై ఆధారపడుతూ ఆయన ఆశ్రయిస్తున్నాం. ఆయన నమ్మదగినవాడు, ఆయన మాట ఇచ్చాడు, నెరవేరుస్తాడు, వెనుతిరిగేవాడు కాడు. ప్రభు యొక్క దయాళుత్వము, సాత్వికం, నమ్మకత్వం వ్యక్తిగతంగా మనం రుచి చూడాల్సినటువంటి వారంగానే ఉన్నాం. ఆయన నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడతాడు. ప్రభువు మనలను దుష్టత్వము నుండి కాపాడేటువంటి వాడు, మనలను స్థిరపరిచేవాడు. Stability comes from the Lord. మన స్థిరత్వం దేవుని నుండే, దేవుని మూలముగానే మనం స్థిరులమవుతాం. మనం వృద్ధి చెందాలంటే దేవుని వలనే, మనం స్టేబుల్ అవ్వాలంటే దేవుని వలననే. ఆయనే మనలను స్థిరపరుస్తాడు. టీవీ పరిచర్యలో పదవ సంవత్సరం అనుభవంతో నేను చెబుతున్నాను, ప్రభువు స్థిరపరుస్తాడు. గత దినానికి Yese Parishkaram ప్రారంభించి తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. రెండు వేల ఒకటి డిసెంబర్ పద్దెనిమిదిని Yese Parishkaram ప్రారంభించాం. తొమ్మిది వసంతాలు పూర్తయి పదవ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ పదేండ్ల టీవీ పరిచర్య అనుభవంలో నేను చెప్పగలను, God is so faithful and trustworthy. నమ్మదగిన వాడు, విశ్వాస్యత కలిగిన వాడు, ఆయన స్థిరపరుచు దేవుడు.
మేము మీకు ఆజ్ఞాపించు వాటిని మీరు చేయుచున్నారనియు ఇక చేయుదురనియు ప్రభునందు మిమ్మును గూర్చి మేము నమ్మకం కలిగి ఉన్నాము. దేవుని ప్రజలను గూర్చి నమ్మకం ప్రజలు చెప్పాలి. దేవుని బిడ్డలు నమ్మదగిన వారు అనే సాక్ష్యం వాళ్ళుగా చెప్పుకోవాల్సింది. వారి అసోసియేట్స్, వారి నైబర్స్, వారి ఇరుగు పొరుగు వారు, వారితో పనిచేస్తున్న వారు, కొలీగ్స్, వాళ్ళు చెప్పాలి he so faithful అని. యేసు ప్రభు నమ్మి మనమే సాక్ష్యం చెప్పుకుంటూ మేము నమ్మదగిన వారు అంటే కాదు, నువ్వు నమ్మదగిన వాడు అని ప్రజలు చెప్పాలి. అది స్థిరమైనటువంటి విట్నెస్ అవుతుంది. దేవుని యందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పు మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. ఇది దేవుని యందలి ప్రేమ, క్రీస్తు చూపిన ఓర్పు మీ యందు కలగాలి, మీ యందు కలగాలి. దీనికి మీ హృదయాన్ని ప్రభువు ప్రేరేపించునుగాక. దేవుని ప్రేమ మరియు క్రీస్తు చూపిన ఓర్పు, క్రీస్తు చూపిన ఓర్పు మనలో ఉండాలి అంటే మనం దేవుని చేతనే ప్రేరేపించబడాలి. పరిశుద్ధాత్ముడు మనల్ని మోటివేట్ చేసే కొలది మనలో పేషెన్స్ పెరుగుతుంది, ఓర్పు పెరుగుతుంది. లోకాన్ని మనం ఆధారం చేసుకుని ఆలోచిస్తూ ఉన్నప్పుడు పేషెన్స్ నశిస్తుంది. సోదరుడా సోదరి, నీలో ఓర్పు పెరిగిందా నశించిందా? ఓర్పుగా ఉండటం నేర్చుకోవాలి. దేవుడు ఓర్పుగా ఉండేటువంటి ప్రేరణ నీకు ఇస్తున్నాడు, దాన్ని నీవు నిర్లక్ష్యం చేయొద్దు. సహోదరులారా, మా వలన పొందిన బోధ ప్రకారము కాక అక్రమముగా నడుచుకున్న ప్రతి సహోదరుని నుండి తొలగిపోవాలని ప్రభు అయిన క్రీస్తు పేరట మీకు ఆజ్ఞయిస్తున్నాను, ఆజ్ఞయిస్తున్నాను, ఆజ్ఞయిస్తున్నాను. అండర్లైన్ చేసుకోండి. అక్రమముగా నడుచు సహోదరులు, not from unbelievers, only from believers. అవిశ్వాసుల నుండి దూరంగా వెళ్ళమనలేదు. విశ్వాసయ్యుండి అక్రమంగా జీవిస్తున్న వారికి దూరంగా జరగమని ఆజ్ఞయిస్తున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యం. చర్చిలో, సంఘంలో విశ్వాసి అయి ఉండి అక్రమంగా మాట్లాడుతూ, అక్రమంగా బతుకుతూ, అక్రమంగా జీవిస్తే అలాంటి వాడిని మీలో నుంచి వెలేసేయమన్నాడు. అన్బిలీవర్స్ని వెలేయమనలేదు సుమా, బిలీవర్స్లో వారు కావాలని పాపంలో కంటిన్యూ అవుతున్న వారికి మీరు దూరంగా వెళ్ళండి. ఎలాగూ మిమ్మల్ని పోలి మమ్మల్ని పోలి నడుచుకోవాలో మీకే తెలియను. మేము మీ మధ్యన అక్రమముగా నడుచుకొనలేదు. మంచి సాక్ష్యం చెబుతున్నాడు. మేము మీ మధ్యన క్రమంగా నడుచుకున్నాం, అక్రమం మా జీవితాల్లో లేదని చెబుతున్నాడు పౌలు గారు. ఈ రాత్రి ఈ విషయం, ఈ సాక్ష్యం మనము మన ఎదుట ఉన్న సంఘం మధ్యన చెప్పగలమా? ప్రజల పట్ల, సంఘం పట్ల కూడా ఏ విధమైన అక్రమం మనం కలిగి జీవించకూడదు. ఎవరి యొద్దను ఉచితంగా ఆహారం పుచ్చుకోలేదు. మీలో ఎవరికి భారంగా ఉండకూడదని ప్రయాసతో కష్టంతో రాత్రి మగలు పనిచేస్తూ జీవనం చేశాం. మీరు మమ్మల్ని పోలి నడుచుకోవాలని మీకు మేము మాదిరి కనపరచుటకు ఎలాగ చేసితిమి కానీ మాకు అధికారం లేదని కాదు. సువార్త సేవ చేసేవాడికి దేవుడి అధికారం ఇచ్చాడు, సువార్త సేవ వలన బతకాలని. అయితే దానిని కూడా విసర్జించి ఆ ఆధిపత్యాన్ని పక్కన పెట్టి, ఆ అవకాశం వాడుకునేటువంటి అవకాశం ఉన్నప్పటికీ పక్కన పెట్టి, పౌలు ఎవరి చేత నిందపడకుండా వారి క్షేమం కొరకు వారి ప్రభువును సులువుగా అంగీకరించేందుకై తాను తన చేతులతో రాత్రి మగళ్ళు కష్టపడి తాను తనతో పాటు ఉన్న వారు కూడా భోజనం చేసేటట్టుగా శ్రమించాడు. ఎందుకు చేశాడట? మాదిరిగా చేశాడు. సోదరుడా సోదరి, మీలో ఎవరికి భారంగా ఉండకూడదని నేను అనుకున్నానన్నాడు. మీలో ఎవరి దగ్గర ఉచితంగా ఆహారం కూడా పుచ్చుకోలేదన్నాడు. పరిచర్యలో ఇటువంటివి చాలా ప్రాముఖ్యమైనవి. ఒకనికి అచ్చి ఉండకుండా సువార్త ప్రకటించడం. చాలామంది యొక్క దురభిప్రాయం ఏమిటంటే ఎక్కడి నుంచో నిధులు వస్తాయి, వీరు ఈ కార్యాలు చేస్తున్నారు అని. చాలామంది ఇట్లాంటి అపోహలో ఉంటున్నారు. దేవుని ప్రజలు దేవుని మీద ఆధారపడాలి. ఆహారం ఉచితంగా వచ్చిందని ఎవరి దగ్గర నేను పుచ్చుకోలేదని పౌలు గారు సాక్ష్యం చెబుతున్నాడు. కారణం, క్రీస్తును తప్ప మీ మధ్య నేను ఏది ఎరగను అని చెప్పటానికి. మీరు మమ్మల్ని పోలి నడుచుకోవాలనే మేము మాదిరి కనపరుచుకుంటకే ఇలాగ చేశాం, మాకు అధికారం లేదని చేయలేదు. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనా పని చేయనొల్లని వాడు భోజనం చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమంగా నడుచుకుంటున్నారని వినుచున్నాము. ఆ అపోస్తుల కాలంలో వారు డబ్బంతా సమిష్టిగా ఉండి ఉంచుకొని ఖర్చు పెట్టారు కాబట్టి కొందరు బద్దకస్తులు చేరారు సంఘంలో. వాళ్ళు ఏమాత్రం పని చేయకుండా కూర్చొని తింటున్నారు. అట్లాంటి వారికి చెప్పాడు, పని చేసి బతకండి, పని చేస్తూ సొంతగా సంపాదించిన ఆహారం తినాలి మీరు. ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట వారిని హెచ్చరిక చేస్తున్నాడు.
కనుక సంఘం మీద వచ్చిన డబ్బుల్లో నుంచి తినేయటం కాదు, మీరు కష్టపడి మీరు పనిచేసి ఆహారం తినండి అని చెప్పాడు. సహోదరులారా, మీరైతే మేలు చేయట్లో విసుకవద్దు. ఈ మాట చాలా లోతైనటువంటి మాట. మీరైతే మేలు చేయుటలో విసుగవద్దు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నీ ఎదుటకు అనేక పరీక్షలు వస్తాయి. అవేమిటో తెలుసా? నీ చేత మేలు పొందే పరిస్థితులు కలిగిన వారు నీకు తారసపడటమే. భిక్షగాళ్ళు కానివ్వండి, పేదలు కానివ్వండి, చలికి వణుకుతున్న వారు కానివ్వండి, అనారోగ్యంతో ఒంటరిగా ఉన్నవారు కానివ్వండి, వృద్ధాప్యంలో ఆదరణ లేకుండా ఉన్నవారు కానివ్వండి, ఎవరైనా సరే మేలు చేయాలి. మనం మేలు చేయటంలో విసగకూడదు. మేలు చేయటానికి ముందుకెళ్తే ఖర్చు అవుతుంది కాబట్టి డబ్బు ఖర్చు అయిపోద్ది. కాబట్టి మనం ముందుకెళ్ళటంలో మనకే మనం సెల్ఫ్ బ్రేక్స్, మనమే ఆగిపోతాం, బ్రేక్ వేసుకుంటాం. అలా కాదు, మేలు చేయటం ఎందు విసుకకండి. అంటే విసుకకండి అంటే దాన్ని ఆపేయద్దు, కంటిన్యూ చేయండి, మేలు చేస్తూనే ఉండండి. మేలు చేస్తూ వెళితే, ఒక ఆయన అన్నాడు, మేలులు చేసుకుంటూ వెళితే మన దగ్గరే ఉంటుంది, ఇంకా ఆఖరికి ఏముండదు అన్నాడు. వాస్తవంగా నిజంగా నీకు కావలసిన స్థితి అదే. నాకు తెలిసి నా దగ్గర ఏమీ లేదు, నేను ఒంటరి వాడిని, నేను దేవుడు తప్ప నాకేమీ లేదు అనే స్టేటస్కు ఒక వ్యక్తి రాగలిగితే నిజమైనటువంటి విశ్వాసం ప్రదర్శించగలుగుతాడు. దేవుని పట్ల, దేవుని ఉద్దేశాల పట్ల తనకున్నటువంటి ప్రగాఢ విశ్వాసాన్ని నిజంగా కనపరచగలుగుతాడని నేను భావిస్తాను. ఈ పత్రిక మూలంగా మేము చెప్పిన మాటకు ఎవడైనా లోబడిన యెడల అతను కనిపెట్టి అతను సిగ్గుపడి అతనితో సాంగత్యం చేయకండి. లోబడిన వారితో సాంగత్యం చేయొద్దు అంటున్నాడు సంఘాన్ని. ఆయనను అతను శత్రువుగా భావించొద్దు, సహోదరునిగా బుద్ధి చెప్పండి. ఎవరైనా బలహీనంగా ఉన్నవారు కానీ, ఎవరైనా ఆజ్ఞలు పాటించకపోతుంటే, సంఘంలో వ్యతిరేకంగా తిరుగులాడుతుంటే వారి శత్రువుగా భావించొద్దు, సహోదరునిగానే భావించి బుద్ధి చెప్పండి. సమాధానకర్తయగు తాను ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేత మీకు సమాధానం అనుగ్రహించునుగాక. ప్రభు మీకు అందరికి తోడే ఉండునుగాక. పౌలు నేను నా చేతితో వందనములు రాయుచున్నాను. ప్రతి పత్రిక యందున అదే గుర్తు. నేను వ్రాయుట ఇలాగే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడే ఉండునుగాక. పౌలు గారు చాలా తేటగా వారందరికీ వందనాలు చెబుతూ దీవెనిస్తూ ముగిస్తున్నాడు. ఈ రాత్రి కాలపు వాక్య భాగానికి సహకారం ఇచ్చిన వారు భీమడోలు వాస్తవ్యులు లాస్యజ జన్మదినం సందర్భంగా ఆదిరెడ్డి సత్యనారాయణ రఘుమారాణి దంపతులు, లాస్యజ తమ్ముడు ప్రవంత్ జగన్ సహకారం ఇస్తున్నారు.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా వచన ధ్యానములను అపోస్తులుడైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షంగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రికాలం మీ ప్రియబిడ్డలు వాక్యాన్ని విన్నటువంటి వారు రక్షించబడాలని ప్రార్థిస్తున్నాం. లాస్య జాన్ని దీవించండి. సత్యనారాయణ రఘుమారాణి గాలను ప్రవంత్ జగన్ ఆశీర్వదించండి. ప్రభు యేసే పరిష్కారానికి ఎపిసోడ్ స్పాన్సర్స్ లేరు. ఈ మాసాంతానికి ఇరవై మంది కావాలి. లేవనెత్తండి. యేసు దివ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.